మహిళలందరూ లక్ష్మీ అమ్మవారిలాగా ముందుకు వస్తారు. అది కార్తీక దీపమా, లేకపోతే పేరంటమా, ఒక వినాయక చవిత, ఒక దేవాలయంలో ఉత్సవమా, ఒక లక్ష్మీదేవి కుంకుమ పూజ, ఒక వైభవ లక్ష్మీ వ్రతమా, మీ ఇష్టం, మీరు ఏదైనా చేయండి. మగవాళ్ళు వెనకాల ప్రోత్సాహం ఇస్తూ ఉంటే మహిళలందరూ సద్బుద్ధితో నిర్మలమైనటువంటి మనస్సుతో ఈ ధార్మిక కార్యక్రమాలలో ఉంటారు. కాబట్టి వ్యాస మహర్షి ఏమన్నాడంటే, కలియుగంలో డబ్బు కలవాడిగా పుట్టడం కన్నా, అధికారం ఉన్నవాడిగా పుట్టడం కన్నా, చదువు జ్ఞానం ఉండేవాడిగా పుట్టడం కన్నా, ఏమీ తెలియకపోయినా చిన్న దీపారాధన చేసేటువంటి ఆడదానిగా పుట్టిస్తే చాలు అంటారట. మీరు చప్పట్లు కొట్టుకోవచ్చు, మీ గురించేగా. అంటే వ్యాస మహర్షి ఇంత అద్భుతంగా మహిళలకు ప్రాధాన్యత ఇచ్చాడు కాబట్టి అన్ని యుగాలలో కలియుగం మంచిది, మహిళలు మంచివారు, అట్టడుగు వర్గాలలో ఉండేటువంటి ప్రజలు కూడా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుని ముందుకు వెళ్ళటము అనేటువంటి ప్రక్రియని కూడా చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. ఇటువంటి మహిళామ తల్లుల యొక్క పుణ్యం వల్ల ఈ సమస్తమైనటువంటి ప్రపంచమంతా అద్భుతంగా పరికీర్తించబడుతుంది. ఇక్కడే ఒక విషయం చెప్పి మనం మరొక అంశంలోకి వెళ్దాం. భూదేవి దేనినైనా భరిస్తుంది, అదే సమయంలో ఏ శక్తినైనా స్వీకరిస్తుంది. అంటే మీరు భూమి మీద ఏదైనా ఒక వస్తువు పెట్టేటప్పుడు దాని కింద ఆధారంగా ఇంకోటి లేకపోతే ఆ వస్తువులో ఉండేటువంటి శక్తిని అంతా ఆవిడ గ్రహిస్తుంది, మనకేమీ మిగలదు. అంటే ఉదాహరణ మీరు ఆచమనం అన్నారనుకోండి, గ్లాసు డైరెక్ట్గా నేల మీద పెట్టకూడదు. మీ ఇళ్లలో మీరు చూస్తున్నారు కదా, కింద ఒక ప్లేట్ పెట్టుకుని దాని మీద పంచపాత్ర పెట్టుకుని దాని మీద ఆచమనం చేస్తాం. ఆ విధంగా భూదేవి యొక్క స్పర్శ శక్తి కోల్పోతుంది కాబట్టి ఆ రకమైన పూజా కార్యక్రమాలు చేసుకుంటూ కృత్తిక నక్షత్రం, కార్తికేయుడు మూలము, కార్తికేయుడు అంటే కుమారస్వామి, మన శిరస్సు అంటే మన కంఠము, నోరు, ముక్కు, చెవులు, తల ఏదైతే ఉందో వీటికి అధినాయకుడు కుమారస్వామి. ఎవరైతే ఈ కార్తీక మాసంలో కుమారస్వామిని పూజిస్తారో, ఆ పుట్టమన్ను కాస్త తీసుకుని చెవులకు పెట్టుకుంటారో, ఎవరైతే ఆ నామాన్ని స్మరిస్తారో వారికందరికీ కంఠ పైభాగాన ఎటువంటి రోగాలు ఉండవు, ఎటువంటి చెడు ఆలోచనలు ఉండవు. అటువంటి కంఠానికి అధిదేవైనటువంటి కుమారస్వామి వారి యొక్క నామాన్ని మనం మనసారా స్మరిద్దాం. అందరూ రెండు చేతులు పైకెత్తి చెప్పండి. అమ్మ హృదయం దగ్గర, గుండె దగ్గర గనక చెయ్యబెట్టి నమస్కరిస్తే పరమాత్మ, శిరస్సు మీద చెయ్యబెట్టి నమస్కరిస్తే ఒక చెయ్యి అహంకారం, రెండోది మమకారం. ఈ రెండూ లేవు స్వామి, నువ్వే నాకు దిక్కు అని శరణాగతి. ఎవరైతే రెండు చేతులు పైకెత్తి శిరస్సు మీద నమస్కరిస్తారో అటువంటి వారిని దేవుడు చూస్తాడట. ఒక్కసారి అందరూ చేతులు పైకెత్తి శిరస్సు మీద పెట్టుకోండి. ఓం కార్తికేయాయ నమః.
ఓం కార్తికేయాయ నమః. ఓం కార్తికేయాయ నమః. ఈ మూడు నామాలు మీరు స్మరించడం వల్ల మీకు, మీ పిల్లలకు, మీ మనవళ్ళకు కూడా.